మీరు శాసనసభ్యులుగా ఓడిపోయిన తర్వాత పార్లమెంట్ సభ్యులుగా గెలిచారు. ఓడిపోయినందుకు బాధ ఉందా, గెలిచినందుకు గర్వం ఉందా?
సో క్రాంతి, క్వైట్ న్యాచురల్గా ఓడిపోయినప్పుడు బాధ అవుతుంది, గెలిచినప్పుడు సంతోషం ఉంటుంది. సో రెండింటిని కూడా సమపాలలో తీసుకోవడం అనేది మనిషి నేర్చుకోవాలి. అది మనకు అనుభవం నేర్పిస్తూ ఉంటుంది, నేర్చుకుంటుంది.
రైట్, అక్కడ ఓడిపోయినందుకు ఇక్కడ మంచి అయింది అని ఫీల్ అయ్యారా?
అంటే పెద్ద మనుషులు మాట చెప్తారు కదండి, ఏ జరిగినా మన మంచికే జరుగుతుంది అట్లే అనుకోవాలి.
Okay okay right okay.
I felt the same.
And ఇప్పుడు తెలంగాణలో చాలా రసవత్తంగా సాగుతున్నటువంటి అంశం అధ్యక్ష పదవి, బీజేపీ అధ్యక్ష పదవి రఘునందన్ రావు గారిని వరించబోతుందా అని అంటే?
క్రాంతి, ఇప్పుడు ఇతర రాజకీయ పార్టీలకి భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి తేడాని చాలామంది అర్థం చేసుకోవాలి. వివిధ రాష్ట్రాలలో అన్నింటినీ సంతులితం చేసుకొని కులాలు, మతాలు, రకరకాలైనటువంటి ఈక్వేషన్స్, ఆ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి మనం ఏం చేయాలనేది ఆలోచించి భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకుంటారు.
ఓకే
మా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారి నాయకత్వంలో ఒక నిర్ణయం తీసుకుంటారు.
ఓకే
ఆ నిర్ణయాన్ని క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా తూచా తప్పకుండా పాటిస్తాం తప్ప దాంట్లో ఇది అది రెండు మూడు ఏం ఆలోచనలు ఉండవు.
రైట్. కానీ
ఇస్తే ఇస్తే పనిచేస్తాం, ఇవ్వకున్నా ఎవరికి ఇస్తే వాళ్ళతో కలిసి పనిచేస్తాం.